నమస్తే, నేను మీ శ్రీనివాస్. ప్రతి ముగ్గురిలో ఒకరు పడిపోతున్నారు. పడిపోతున్నారా? ఎందుకు పడిపోతున్నారు? ఓల్డ్ ఏజ్ పీపుల్ ప్రతి ముగ్గురిలో ఒకరు పడిపోతున్నారు. మలి వయసులో ఇదో ప్రధాన సమస్య. తూలిపడితే తుంటి ముప్పు, మానసిక దౌర్బల్యానికి దారితీస్తుంది. కింద పడిపోవడానికి కళ్ళు బయర్లు కమ్మడం ఓ ముఖ్య కారణం. ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ ఆధ్వర్యంలో అధ్యయనంలో వెల్లడి. అప్రస్తుత తప్పనిసరంటున్న senior general physician doctor Praveen Kulkarni. అప్పటికే బీపీ షుగర్లతో బాధపడుతున్న ఓ పెద్ద ఆయన 70 సంవత్సరాలు బాత్రూంలో జారిపడి తలకు గాయం అవ్వడంతో ఆసుపత్రిలో అత్యవసర చికిత్స పొందాల్సి వచ్చింది. నెల రోజుల పాటు ఐసీయూలో చికిత్స పొందితే గానీ ప్రాణాలతో బయటపడలేదు. మరి ఇంకొకరు 73 సంవత్సరాలు ఇంట్లోనే నడుస్తూ పడిపోయాడు. వెన్నుపూసకు బలమైన దెబ్బ తగలడంతో 6 వారాల పాటు మంచానికి పరిమితం అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత కూడా పూర్వం మాదిరిగా పనులు చేసుకోలేకపోతున్నాడు. ఇవి వృద్ధాప్యంలో వేరువేరు వ్యక్తులకు ఎదురైన అనుభవాలు. మన ఇళ్లలోనూ పెద్ద వయసున్న వారికి ఇలాంటివి ఎదురవుతూనే ఉంటాయి. మళ్ళీ వయసులో తూలిపడిపోవడం అనేది ఒక ప్రధాన సమస్య. ఉన్నట్టుండి తూలి కింద పడిపోవడానికి కారణం ఏంటని అందరినీ ఆలోచింపజేసే ప్రశ్న. ఇదే కోణంలో ఇంపీరియల్ కాలేజ్ ఆఫ్ లండన్ పరిశోధనలు అధ్యయనం చేశారు. 65 ఏళ్లు దాటిన 1,03,000 మందికి పైగా నిర్వహించిన 29 సర్వేలు, 29 వేర్వేరు పరిశోధనలను విశ్లేషించారు. ఉన్నట్టుండి తోలి పడిపోవడానికి ప్రధాన కారణాల్లో కళ్ళు బయర్లు కమ్మడం, డిజీనెస్ కూడా ముఖ్యమైనదిగా అధ్యయనకర్తలు గుర్తించారు. 65 ఏళ్లు దాటిన వారిలో ప్రతి ముగ్గురిలో ఒకరు 33% ఏడాదిలో కనీసం ఒకసారైనా పడిపోతున్నారు. వీరిలో 10% మంది తీవ్రమైన గాయాల పాలవుతున్నారు. ఈ వయసు వారిలో మరణాల్లో కింద పడిపోయడం అనేది ఒక ప్రధాన కారణం. కళ్ళు బయర్లు కమ్మడం అనేది ఆ సమస్యతో బాధపడుతున్న వారిలో కింద పడిపోయే ముప్పు అధికం. ఈ సమస్యతో బాధపడుతున్న వారి సంఖ్య భవిష్యత్తులో 60% పెరిగే అవకాశం ఉంది అని పరిశోధకులు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో వృద్ధాప్యంలో సమస్య బారిన పడకుండా తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తలపై కిమ్స్ హాస్పిటల్కు చెందిన senior journalist physician doctor Praveen Kumar Kulkarni ఈనాడుకు పలు అంశాలు వివరించారు.
శరీరం బ్యాలెన్స్ కోల్పోవడం, తల భారంగా అనిపించడం, కళ్ళు బయర్లు కమ్మడం వంటివి ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నవే. ఇందుకు అనేక కారణాలుండొచ్చు. అలా ఎందుకు జరుగుతోందో అని గుర్తించాలి. తద్వారా చికిత్స సరిగా పొందితే మళ్ళీ మళ్ళీ పడిపోకుండా జాగ్రత్తలు తీసుకోవచ్చు. శరీరాన్ని సమస్థితిలో ఉంచేందుకు చెవి కీలకంగా వ్యవహరిస్తుంటుంది. వృద్ధాప్యంలో చెవి ఇన్ఫెక్షన్లు సాధారణమే. వీటి కారణంగా శరీర సమతుల్యతపై దుష్ప్రభావం పడుతుంది. దీంతోనే తల తిరగడం సమస్య ఎదురవుతుంది. శరీరం నియంత్రణ కోల్పోయి కింద పడిపోతారు. రోగి వాడుతున్న ఔషధాలను గమనించాలి. Anti depressants, neuroleptic drugs, anti histaminics, ఫిట్స్కు వాడే మందులతోనూ కళ్ళు తిరిగి పడిపోయే అవకాశం, ఆస్కారం ఉంది. గుండె దడకు సంబంధించిన కొన్ని మందులతో, పెయిన్ కిల్లర్లతోనూ మత్తు వచ్చి తూలిపడిపోయే ముప్పుంది. లేచి నిలబడే కొందరిలో రక్తపోటు సాధారణం కంటే తక్కువ పడిపోతుంది. దీనితో స్పృహ కోల్పోతారు. దీన్ని వైద్య పరిభాషలో ఆర్థోస్టాటిక్స్ హైపోటెన్షన్ అంటారు. షుగర్ స్థాయిలు గణనీయంగా తగ్గిపోయినా, వాడే మందులు మోతాదులు ఎక్కువగా ఉన్న కింద పడిపోయే అవకాశం, ప్రమాదం ఉంది. పదే పదే కళ్ళు తిరిగి పోతున్నారంటే గుండె అయోటిక్ స్టెనోసిస్ వ్యాధి ఉందా లేదా అనేది పరిశీలించాలి. కాళ్ళ నుంచి చెప్పులు జారిపోతున్నాయంటే పెరిఫెరల్ న్యూరోపతి కావచ్చేమోనని అనుమానించాలి. మానసికంగా ప్రభావం. మరి వయసులో కింద పడిపోయినప్పుడు గాయాలవడమే కాదు, వారి మానసికంగానూ కుంగిపోతారు. వృద్ధాప్యంలో తూలి పడిపోయినప్పుడు ఎక్కువ మందిలో తుంటి ఎముక విరుగుతుంటాయి. WHO గణాంకాల ప్రకారం ప్రపంచవ్యాప్తంగా ఏటా 3 లక్షల మంది తుంటి ఎముకలు విరిగి ఆసుపత్రిలో చేరాల్సి వస్తుంది. ఈ బాధితులు సంఖ్య భవిష్యత్తులో 62 లక్షలకు పెరుగుతుందని WHO హెచ్చరించింది. కొందరికి పక్కటెముకలు విరుగుతుంటాయి. దీనితో ఎక్కువ కాలం మంచానికే పరిమితం అవ్వాల్సి ఉంటుంది. <clears throat> దీర్ఘకాలం మంచం మీద ఉండాల్సి వచ్చినప్పుడు కొందరిలో వీపు మీద పుండ్లు పడడం ఏర్పడి ఇన్ఫెక్షన్లకు దారితీస్తుంది. శ్వాసకోశ ఇన్ఫెక్షన్లు బారిన పడిన సమస్యలు ఎదురవుతాయి. కింద పడినప్పుడు తలకు గాయమైతే మెడలో రక్తస్రావం, మెదడులో రక్తస్రావం జరిగిన ప్రాణాపాయ పరిస్థితి ఏర్పడవచ్చు. గతంలో మాదిరిగానే స్వేచ్ఛగా తిరిగే పరిస్థితికి దూరమై ఎక్కువ కాలం ఒక గదికి మంచానికి పరిమితం అవ్వాల్సి వచ్చినప్పుడు తాము చేసుకునే పనులు పరిధి తగ్గిపోతుంది. ఇది మానసిక దౌర్బల్యానికి కూడా దారితీస్తుంది. వారిలో ఆందోళనకు, కుంగుబాటుకు నెలకొంటుంది. మళ్ళీ మళ్ళీ కింద పడే ముప్పు పెరుగుతుంది. వయసు రీత్యా పెద్ద మనుషులు అంటే 65 నుంచి 70 సంవత్సరాల కాలంలో సాధారణంగా నిజం చెప్పాలంటే వాళ్ళు తిండి కూడా చక్కగా తినలేని సమయం, వయసు. మరి వారికి ఎనర్జీ కూడా అంతగా ఉండదు, అంటే శక్తి కూడా అంతగా ఉండదు. మరి ఇట్లాంటి సందర్భంలో వాళ్ళు శరీరం తూలి కింద పడిపోతూ ఉంటారు. అదేవిధంగా కళ్ళు బయర్లు గమ్మడం లాంటివి జరుగుతూ ఉంటాయి. కళ్ళు బయర్లు కమ్మినప్పుడు కింద పడిపోతూ ఉంటారు. మరి చెవుల వల్ల కూడా మరి సమస్యలు వచ్చేలాగా ఉన్నది అని చెప్పేసి అంటున్నారు. మరి ఇంకొకటి ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ ప్రస్తుత కాలంలో ప్రతి చిన్న విషయాన్ని కూడా ఆర్ఎంపీలను సంప్రదిస్తూ ఉంటారు పల్లెటూళ్ళలో ఆర్ఎంపీలను. మరి ఇక్కడ ఏం జరుగుతూ ఉంటుంది, హైడోస్, చిన్నగా జ్వరం వస్తే చాలు 650 mg ఇట్లాంటి హైడోస్లు వేసుకోవడం వల్ల శరీరానికి మరి మత్తు ఎక్కువ పెరగడం జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి అంటూ ఉన్నారు. పెయిన్ కిల్లర్స్ వాడడం కూడా దీనికి ఒక సమస్యను ఇంకా పెంచే అవకాశం ఉందని చెప్పేసి అంటున్నారు. మరి anti depressants, neuroleptic drugs, anti histaminics, ఫిట్స్కు వాడే మందులతోనూ కళ్ళు తిరిగి పడిపోయే ఆస్కారం ఉందని చెప్పేసి అంటున్నారు. గుండె దడకు సంబంధించిన కొన్ని మందులతో, పెయిన్ కిల్లర్లతోనూ మత్తు వచ్చి తూలిపడి పడిపోయే అవకాశం ఉందంటున్నారు. మరి పడిపోతున్నారు అని అంటే వీటిని కాస్త తగ్గించాలి. కానీ మనకున్న అలవాటు ఏంటి, అయ్యో వేస్తే ఇప్పటి ప్రస్తుతానికి మనకు ఆరోగ్యం కుదుట పడుతుంది కావచ్చు అని చెప్పేసి ఆలోచిస్తాం మనం. ఇట్లాంటివి మరి ప్రస్తుతానికని చూస్తే మరి భవిష్యత్తులో భవిష్యత్ అనేది లేకుండా పోతుంది. ఇప్పుడు పాపం పెద్దవాళ్ళు వాళ్ళు పడిపోవడం అనేది చాలా అంటే అది చాలా దురదృష్టకరమైన సందర్భం. ఎందుకనంటే ఒక వ్యక్తి తన పనులు తను చేసుకోవాలంటే స్వతహాగా తన కాళ్ళ మీద తాను నిలబడ్డప్పుడే తన పనులు తను చేసుకోగలుగుతారు. మరి ఇట్లాంటిది రావద్దు అని అంటే మనము ఇప్పటి నుంచే అట్లాంటి వాటిని తగ్గించాలి. ఇంకొకటి ఏంటంటే పాపం ఎప్పుడూ పడుకొని ఉంటారు, ఇక పెద్ద మనుషులు అయిన తర్వాత ఏం చేయలేరు కదా. ఇట్లా కింద పడిపోతే కాలు చేతులు విరిగిపోతాయి, తుంటి విరిగిపోతుంది, మరి ఎటు నడవలేని పరిస్థితి అవుతుంది. కనీసం వాళ్ళు బయటికి వెళ్ళి మలమూత్ర విసర్జన చేసుకోలేని సందర్భ పరిస్థితులు వస్తాయి. మరి అట్లాంటి టైంలో మరి చూసుకోవాల్సిన పిల్లలు కూడా వారిని ప్రేమగా చూసుకోలేరు. కాబట్టి మరి ఎక్కువగా స్ట్రెస్ తీసుకోకుండా, మానసిక ఒత్తిడి లేకుండా మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి చూడాలి.
సమాజంలో ఇట్లాంటివి చాలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మరి ఈ ముఖ్యంగా మెడిసిన్ తీసుకోవడమే ఎక్కువ అవుతూ ఉంటుంది. తిండి విషయంలో వాళ్ళు తీసుకునేదే చాలా తక్కువ తిండి. మరి షుగర్ స్థాయి పడిపోతుంది అప్పుడు, నిజమే అది. షుగర్ స్థాయి లేకపోతే ఇప్పుడు శరీరంలో షుగర్ ఎక్కువైనా ఏదైనా కూడా ఎక్కువైన బాధనే, తక్కువైన బాధనే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే షుగర్ స్థాయి పడిపోవడం వల్ల కూడా వాళ్ళు పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి వాళ్ళు షుగర్కి సంబంధించిన, అంటే షుగర్ ఉన్న వాళ్ళనైతే, షుగర్ ఉన్న వాళ్ళైతేనేమో షుగర్ లెస్ తీసుకోవాలి. షుగర్ లేని వాళ్ళైతే షుగర్కి సంబంధించిన ఫుడ్ కూడా తీసుకుంటే మరి వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. మరి అదేవిధంగా వాళ్ళు పడుకొని ఉంటే పాపం శరీరానికి పుండ్లు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఎప్పుడూ వయసు దాటిన వ్యక్తులకు, అంటే 65 నుంచి 70 అట్లా పైన వ్యక్తులకు చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మరి వారి పిల్లల్ని. మరి తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. సబ్స్క్రైబ్ చేయండి SSG news TV.